Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం ఉన్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత బావైతే మాత్రం సెవెంటీ త్రీ ఎపిసోడ్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా? మీ నాన్న ఇంకా రాలేదు, వస్తాడో రాడో కూడా తెలీదు. నువ్వు కూడా చెప్పలేదు కదా నాకు ఫోన్లో, అందుకే అలా చెప్పాను. ఇప్పుడు వాళ్ళు నన్ను ఏమీ అనట్లేదు. కాస్త మీ నాన్నగారితో కూడా అలాగే అబద్ధం చెప్పించవా ప్లీజ్? నా ప్రాణాలు పోకుండా చూసే బాధ్యత నీదే అన్నాడు వేడుకుంటూ సాత్విక్. సర్లే ఏడవకు, అలాగే చెప్తాను. కానీ వాళ్ళు నిన్ను ఎందుకు కిడ్నాప్ చేశారో తెలు కనుక్కున్నావా అడిగింది శాలిని. అదే తెలియట్లేదు, ఎందుకు చేశారు అంటే పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. పోనీ వాళ్ళ బాస్ పేరు అయినా చెప్తారా అంటే అది చెప్పట్లేదు అన్నాడు కాస్త మెల్లిగా సాత్విక్. ఉన్న టెన్షన్ సరిపోదని ఇదొకటి కొత్తది మన ప్రాణానికి విసుక్కుంది శాలిని. డబ్బుల కోసం అయితే మా నాన్న నెంబర్ కూడా ఇచ్చాను శాలిని, కానీ డాడీకి కూడా కాల్ చేయడం లేదు. నాకు ఏమీ అర్థం కావట్లేదు శాలిని అంటాడు సాత్విక్. సర్లే చేశావు కదా పెంట, ఏదో ఒకటి చేస్తాను విడిపించేలాగా, మాటి మాటికి నాకు కాల్ చెయ్యకు అంటూ కాల్ కట్ చేసింది శాలిని. వెంటనే గంగూబాయి దగ్గరికి పరిగెత్తి నా ఫ్రెండ్ని ఎవరో కిడ్నాప్ చేశారు, ప్లీజ్ విడిపించవా అని అడిగింది గంగూబాయిని. ఏంటి బేబీ నువ్వు చెప్పేది, నాకు అర్థం కావట్లేదు. ఎవరు ఎవరిని కిడ్నాప్ చేశారు? ఏమీ తెలియనట్టే అడిగాడు గంగూబాయ్. నీకు ఇదివరకు చెప్పాను కదా సాత్విక్ అని, ఉషా ఆంటీ వాళ్ళ మేనల్లుడు. అతన్ని మీ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఎవరో కిడ్నాప్ చేశారు. ఎందుకు అంటే చెప్పట్లేదు, డబ్బు కూడా డిమాండ్ చేయట్లేదు. నువ్వు కాస్త కనుక్కోవా? అవునా, ఈ విషయం ఉషారాణి చెప్పిందా నీకు అడిగాడు గంగూబాయ్. బాయ్. లేదు డాడీ, తనే ఫోన్ చేసి చెప్పాడు అంటుంది. కిడ్నాప్ అయిన వ్యక్తి ఫోన్లో మాట్లాడా? అదేంటి అలా ఫోన్ ఎవరు ఇవ్వరు కదా అన్నాడు. డాడీ ప్లీజ్, నేను చెప్పేది పూర్తిగా వినండి. వాళ్ళు ఫోన్ ఇవ్వడానికి ఒక రీజన్ ఉంది. నన్ను తన ఫ్రెండ్ అని చెప్పాడు. అంటే నన్ను మీ కూతురుగా అని చెప్పాడు. మీకు అర్థమవుతుందా? వాళ్ళు నమ్మలేదు కాబట్టి వాళ్ళు కన్ఫర్మ్ చేసుకోవడానికి ఫోన్ ఇచ్చారు. నువ్వు సిటీలో మెయిన్, అందరూ నీకు తెలిసిన వాళ్ళే అయ్యి ఉంటారు. కాస్త కనుక్కొని ఆ అబ్బాయిని విడిపించు అంటుంది. విడిపిస్తాను కానీ అతనికి నాకు ఏంటి సంబంధం అని అడుగుతారు, అవసరమా అన్నాడు గంగూబాయ్. లేదు డాడీ, తెలిసిన వాళ్ళు లేదా చుట్టాల అబ్బాయి అని చెప్పు, ఏదో ఒకటి చెయ్యి అంటుంది శాలిని. పిచ్చి బేబీ, చేసేది రౌడీయిజం. వాళ్ళు డాక్టర్లు, మన ఫ్యామిలీలో డాక్టర్లు ఉన్నట్లు ఎవరికి తెలియదు.
అంత ఈజీగా నమ్మేస్తారా? అయినా ఎవరు ఎలా పోతే మనకేంటమ్మా అన్నాడు గంగూబాయ్. అలా అనకు, నా ఫ్రెండ్ నన్ను సహాయం అడిగాడు. చూస్తూ చూస్తూ నా ఫ్రెండ్ని నేను ఎలా వదులుకోవాలి అంటుంది. బాగానే హో ఫీలింగ్స్ ఉన్నాయి శాలినికి ఆ అబ్బాయి పైన అని మనసులో అనుకుంటూ, సరేలే కానీ ఏమని చెప్పాలి అని అడిగాడు. ఏమని చెప్తారు? ఓ పని చేయండి, నేను ఆ అబ్బాయి ప్రేమించుకుంటున్నామని చెప్పండి అని శాలిని అనగానే షాక్ అయిపోయాడు గంగూబాయ్. తన మనసులో ఫీలింగ్ లేకపోతే ఎందుకు చెప్తుంది అనుకుంటూ, ఏంటి ఇది నిజమా అని అడిగాడు. కాసేపటి కోసం నిజమే అనుకోండి డాడీ, నేను తన లవ్లో ఉన్నాను అనుకోండి, అప్పుడు ఆ అబ్బాయిని విడిపిస్తారా లేదా? అలాగే అనుకొని ఈ అబ్బాయిని కూడా విడిపించండి అంటుంది చిరాకు ఎక్కువై. శాలిని ఏం మాట్లాడుతుందో తెలియకుండా అనేసింది. అలాగే తప్పకుండా విడిపిస్తానమ్మా, నీ సంతోషమే మా సంతోషం బేబీ, నీ ప్రేమ కోసం నేను ఏదైనా చేస్తా అంటూ బయటికి వెళ్ళిపోయాడు గంగు. ఏంటి డాడీ ఇలా ఎమోషనల్ అవుతున్నాడు, పోన్లే సాత్విక్ బయటపడితే చాలు అనుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది Shalini. Satvik phone switch off రావడంతో హాస్పిటల్లో కూడా ఉండకపోవడం భయపడిన తల్లి తండ్రి ఉషా శ్రీనివాస్కి చెప్తారు. అందరూ కలిసి మాట్లాడుకొని పోలీస్ కంప్లైంట్ ఇద్దామని బయటికి వెళ్తుండగా జై గేట్ నుంచి వస్తూ కనిపిస్తాడు. వీళ్ళని చూసి ఏం జరిగింది అని అడుగుతాడు. విషయం మొత్తం చెప్పిన శ్రీనివాస్ పోలీస్ కంప్లైంట్ ఇచ్చి వస్తాను నాన్న అంటాడు. అవసరం లేదు మామయ్య, తను వచ్చేస్తాడు, నైట్ వరకు రాకపోతే అప్పుడు వెళ్ళి కంప్లైంట్ ఇద్దాం, మీరు కంగారు పడకండి అంటూ వాళ్ళకు నచ్చా చెప్పి లోపలికి తీసుకొస్తాడు జై. ఉషకి ఏమీ అర్థం కాదు. బట్ జై పైన చాలా నమ్మకం కదా, దాంతో సైలెంట్ గా ఉంటుంది. పైకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిన జై గంగూబాయికి కాల్ చేస్తాడు. ఫోన్ ఎత్తిన గంగూబాయ్, చెప్పండి సార్, ఏంటి ఇలా ఫోన్ చేశారు, ఏదైనా ముఖ్యమైన పనా బాబు అంటాడు. నక్క వినయాలు పక్కన పెట్టి సాత్విక్ ఎక్కడ ఉన్నా నైట్ నైన్ లోపల మా ఇంట్లో ఉండాలి అన్నాడు జై. అమ్మ బాబోయ్ అనుకున్నంత అయ్యింది, వీడికి నాపైనే డౌట్ వచ్చింది, ఇప్పుడు ఏం చేయాలి అనుకుంటూ సైలెంట్గా ఉండేసరికి, ఏంటి వినిపిస్తుందా, సాత్విక్ని ఎందుకు కిడ్నాప్ చేశావని నేను అడగను, బట్ నాకు నచ్చిన సమాధానం చెప్పకపోతే శాలినికి కాల్ చేయాల్సి వస్తుంది, ఆ తర్వాత నీ ఇష్టం అంటాడు జై. బాబు అంత పని చేయకండి, నా కూతురు ఇప్పుడే గాడిలో పడింది, నిన్ను మర్చిపోవడానికి ట్రై చేస్తుంది, ఇప్పుడు సాత్విక్ని నేను కిడ్నాప్ చేశాను అని తెలిస్తే పెద్ద గొడవ అయిపోతుంది, అర్థం చేసుకోండి అంటాడు. తను ఊహించింది నిజమే అనుకుంటూ, ఏంటి శాలిని నాకు అర్థం కాలేదు, you mean love, ఎవరితో అని అడుగుతాడు. సాత్విక్తో బాబు, ఆ విషయం తెలియని నేను ఎవరో ఎదవ నా కూతురికి పువ్వులు స్వీట్లు పంపిస్తున్నాడు అని కోపంతో ఎంక్వైరీ చేయించాను. అది సాత్విక్ అని తెలిసింది. దాంతో కిడ్నాప్ చేయించాను బెదిరించడానికి. బట్ ఇప్పుడు నా కూతురే ఒప్పుకుంది నాతో. కాకపోతే నేను కిడ్నాప్ చేయించానని తనకు తెలీదు. ఎవరో చేయించారని విడిపించమని అడుగుతుంది. నేను కూడా సరే అన్నాను. ఇప్పుడు విషయం తెలిస్తే నా కూతురి కళ్ళల్లో నేను లోకువైపోతాను. దయచేసి ఈ విషయం మా పాపకి చెప్పకండి బాబు అంటాడు గంగూబాయ్. నేను ఈ విషయం నీ కూతురికి చెప్పకూడదు అంటే మీరు నేను చెప్పినట్టు చెయ్యాలి అంటాడు జై. ఏం చెయ్యాలి? కంగారుగా అడిగాడు గంగూబాయ్. జై చెప్పింది వినగానే గంగూబాయికి ఫ్యూజ్లు ఎగిరిపోయాయి. మళ్ళీ ఇదేంటంట, ఒక అబద్ధం పైన మరొక అబద్ధమా అంటాడు. అబ్బా, నువ్వు సత్యహరిశ్చంద్రుడివి మరి. అసలు ఇదంతా జరిగింది నీ వల్ల. ఇప్పుడు నేను చెప్పినట్లు చేయలేదా నీ విషయం మొత్తం బయటపడుతుంది. పైగా మా అన్నయ్య హైదరాబాద్లోనే ఉన్నాడు, మర్చిపోకు అన్నాడు జై. బాబాబు అంత మాట అనకు, మీ అన్నయ్య ప్రస్తావన ఇప్పుడెందుకు, దీనివల్ల నాకేంటి ప్రయోజనం అని అడుగుతాడు. నాకు కాదు, నీకు నీ కూతురి తిక్క సెట్ అవుతుంది, నా వెంట పడడం మానుతుంది. నిజం చెప్తున్నాను, ఈ అబద్ధం వల్ల ఎవరికీ చెడు కాదు అన్నాడు జై. సరే బాబు, నువ్వు ఆ మాట అన్నావు బాగుంది. నా కూతురికి పెళ్ళయ్యే వరకు నువ్వు చెప్పినట్టు వింటాను అన్నాడు గంగూబాయ్. సరే, సాత్విక్కి కూడా ఈ విషయం చెప్పాలి కదా, నువ్వు ముందు తనతో మాట్లాడించు. తన పేరెంట్స్ కంగారు పడుతున్నారు, వాళ్ళకి నేను నచ్చ చెప్తాను. సాత్విక్ జాగ్రత్త అంటూ కాల్ కట్ చేశాడు జై. బావా అంటూ వచ్చి అరిచింది పప్పి రూంలోకి. చెప్పు పాలకోవా అన్నాడు జై. పాలకోవా నాకు ఇష్టం ఉండదు, ఐస్ క్రీం కావాలి అంటూ గొడవ పెట్టుకుంది పప్పి. నాన్ స్టాప్ గా వర్షం వస్తుంటే నీకు ఐస్ క్రీం కావాలా? బయట చూడు ఎంత చల్లగా ఉందో, ఈ వెదర్కి వేడిగా ఏదైనా వద్దా? అది నిజమే, వేడిగా ఏం తింటే బాగుంటుంది? తిండి గురించి తప్ప మరొక ఆలోచన లేని పప్పి అడిగింది. చెంపకు చెయ్యి వేసుకొని ఆలోచిస్తుంది. జై మాట మన ట్యూబ్ లైట్ కి అర్థం కాలేదు మరి. నేను చెప్తాను దగ్గరికి రా అన్నాడు జై. తను దగ్గరికి వచ్చేసరికి గట్టిగా హగ్ చేసుకొని పెదాలపై ఫోర్సుగా కిస్ చేశాడు. కాసేపటికి అలాగే ఉండిపోతుంది పప్పి మైకంతో. ఫోన్ మోగడంతో ఈ లోకంలోకి వచ్చారు. చూస్తే అది సాత్విక్ నుంచి. హాయ్ సాత్విక్ బావా ఫోన్ చేస్తున్నాడు అంటుంది పప్పి. చుప్, ఈ విషయం ఎవరికి చెప్పకు అన్నాడు చాలా సీరియస్ గా జై. సీక్రెటా బావా, లేక నాతో క్లోజ్ గా మాట్లాడుతున్నాడు అని నువ్వే ఏదైనా చేశావా అడిగింది ఇన్నోసెంట్ గా ఫేస్ పెట్టుకొని పప్పి. దానికి నవ్వుతూ అలాంటిదేమీ లేదు, ఇప్పుడు మేము ఫ్రెండ్స్, నీకు అర్థం కాదు, సైలెంట్ గా ఉండు అయినా నా పైన నీకెందుకు అంత అనుమానం అని అడిగాడు. అదేం లేదు బావా అంటుంది. సరే నేను ఫోన్ మాట్లాడతాను, నువ్వు ఇక్కడే ఉండు, కిందికి వెళ్ళకు సీరియస్గా ఆర్డర్ పాస్ చేసి బాల్కనీలోకి వెళ్ళాడు జై. జై చెప్పింది అంతా విని ఇదంతా ఎందుకు బ్రో అన్నాడు. శాలినిని లవ్లో పడేయాలి అంటే ఇదంతా నువ్వు చెయ్యాలి. అయినా వాళ్ళ డాడీ హెల్ప్ చేస్తున్నప్పుడు నీకేంటి ప్రాబ్లం అని అడిగాడు జై. అన్నీ తెలిసే అడుగుతున్నావా? ఎరక్కపోయి నీతో పెట్టుకుని ఇలా ఇరుక్కుపోయాను. చెయ్యి, ఏం చేస్తావో చెయ్యి, కర్త క్రియ అన్నీ నువ్వే, అంతా నా కర్మ అన్నాడు సాత్విక్. ఆ రోజు బాల్కనీలో వదిలేసి ఉంటే బాగుండేది కదా అన్నాడు జై. అమ్మో అంత పని మాత్రం చెయ్యకు, నువ్వు ఎలా చెప్తే అలా వింటాను. ఏదో ఆ శాలిని మాటలు విని పప్పికి లైన్ వేయాలని చూశాను. ఇప్పుడు నువ్వు వేస్తున్న స్కెచ్తో దానితో పాటు నేను మునుగుతున్నాను. మరి ఏమనుకున్నావు? నా పప్పి జోలికి వస్తే ఏం జరుగుతుందో తెలిసింది కదా. ఎనీవే అన్ని వైపులా లాక్ అయిపోయావు, వేరే ఆప్షన్ లేదు నీకు. నేను చెప్పింది చెయ్యి, బాగుపడతావు జై అన్నాడు. అలాగే బ్రో, వీలైనంత త్వరగా బయటపడాలి అన్నాడు నీరసంగా సాత్విక్. ఓకే గుడ్ డాక్టర్ అంటూ కాల్ కట్ చేశాడు జై. ఆ తర్వాత పప్పీని తీసుకొని కిందికి వచ్చేసరికి దర్శన్ ఫోన్లో మాట్లాడుతూ తిడుతున్నాడు, వెళ్లే ముందు చెప్పాలని తెలియదా అంటూ. తర్వాత ఏం జరిగిందో తెలుసుకున్నారు. తల్లి తండ్రి ఉషా శ్రీనివాస్ మాట్లాడాక కాల్ కట్ చేశాడు సాత్విక్. ఎవరు ఫోన్లో అడిగాడు జై. నువ్వు చెప్పిందే నిజం నాన్న, తొందరపడి కంప్లైంట్ ఇవ్వకుండా మంచి పని చేశాం. సాత్విక్ ఏదో హెల్త్ క్యాంపుకు వెళ్ళాడంట తన స్కూల్ మేట్స్తో, తొందర పాటులో చెప్పడం మర్చిపోయాడంట. అక్కడికి వెళ్ళాక ఫోన్కి సిగ్నల్ లేదంట. ఈరోజు మిడ్ నైట్ లేదా రేపు మార్నింగ్ వచ్చేస్తాను అన్నాడు. క్షేమంగా ఉన్నాడంట అన్నాడు దర్శన్. ఓ గుడ్ గుడ్, చెప్పాను కదా అంకుల్ వచ్చేస్తాడని అంటూ సోఫాలో కూర్చున్నాడు. ఎదురుగా నోరు తెరిచి చూస్తుంది పప్పి. ఏమీ తెలియనట్టే ఎలా అడుగుతున్నాడో చూడు, నాకేమో అబద్ధం చెప్పొద్దు అంటాడు, తనేమో అబద్ధాల మీద అబద్ధాలు చెప్తున్నాడు అనుకుంటూ పప్పీని చూసిన జైని తన ఇన్నర్ వాయిస్లో విన్నట్టుగా పప్పి వెళ్ళి ఉల్లి పకోడీ చేసి తీసుకురా అంటూ ఆర్డర్ వేశాడు. కాదు కాదు పనిష్మెంట్ పాస్ చేశాడు జై. అప్పటి వరకు తను మాట్లాడింది వదిలేసి ఏడుపు ముఖం పెట్టుకొని కిచెన్లోకి దూరి ఉల్లి కట్ చేయడం మొదలుపెట్టింది పప్పి. ఐదు నిమిషాల తర్వాత కిచెన్లోకి వచ్చాడు జై మెల్లిగా. పప్పి కళ్ళలోంచి వాటర్ కారిపోతున్నాయి. వాటిని తన చేత్తో తుడిచి చాలా కష్టపడ్డావు, ఎందుకు అనవసరంగా నన్ను తిట్టుకున్నావు అన్నాడు. తను చేస్తున్న పనికి డిస్టర్బ్ అవ్వకుండా వెనక నుంచి వాటేసుకొని జై.
ఇలా పట్టుకుంటే నేను ఆనియన్స్ ఎలా కట్ చేయాలి అంటుంది పప్పి. That your problem అంటూ మెడవంపుల ముఖం దాచుకొని పెదాలతో రాస్తాడు జై. ఇక ఆనియన్స్ నైఫ్ వదిలేసి చేయి జై చేతులని గట్టిగా పట్టుకొని నవ్వుతూ కళ్ళు మూసుకొని ఫీల్ అవుతుంది. బావా సాత్విక్ని నువ్వేమైనా భయపెట్టావా అడుగుతుంది. లేదు, తనకున్న ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తున్నా అన్నాడు కళ్ళు మూసుకొని పప్పిని ఫీల్ అవుతూ. తనకున్న ప్రాబ్లమా? నాకు అర్థం కాలేదు అంటుంది. అందుకే నేను చిన్నపిల్ల అనేది. సాత్విక్ శాలినిని లవ్ చేస్తున్నాడు అనగానే అదిరిపడి జై వైపు తిరిగి నిజమా సాత్విక్ శాలిని లవ్లో ఉన్నారా అంటుంది. సాత్విక్ మాత్రమే ఉన్నాడు, కానీ శాలిని మాత్రం నీకు తెలుసు కదా అన్నాడు. ఎస్ బావా I know, అది మీకు ఫ్యాన్ విచారంగా ఫేస్ పెట్టిన పప్పి మళ్ళీ తనకి తెలియకుండానే అబ్బా మిమ్మల్ని మిమ్మల్ని ఇష్టపడుతుంది. సిక్స్ ఫీట్ హైట్ ఏంటి, జిమ్ బాడీ ఏంటి, పొడవు ముక్కు మీద టన్నుల కోపం ఏంటి, కోపం వస్తే చూపులతోనే చేసే ఆ చూపేంటి, అచ్చు సింహానికి బట్టలేసినట్టు ఉంటారు. ఇంకా పంజా విసిరితే ఎదుటి వాళ్ళు పైకి టికెట్ తీసుకుంటారు. ఆ శాలిని పిచ్చి ముఖానికి ఎవ్వరూ దొరకనట్టు మిమ్మల్ని లవ్ చేస్తుంది పిచ్చిది అని గట్టిగా నవ్వి నాలుక ఖర్చుకుంది. ఒక చెయ్యి మోచేయి కింద పెట్టుకొని మరో చెయ్యి చెంప చాకుతో చెంపకు రాసుకుంటూ పప్పిని ఊరగా చూస్తున్నాడు జై. అప్పుడు కానీ అర్థం కాలేదు తనన్న మాటలకి మీనింగ్. పిచ్చి నవ్వు నవ్వు ఒకటి నవ్వి పప్పి అంటే ఇది అప్పటి ఫీలింగ్ బావా, ఇప్పుడు కాదు అంది. అయినా అలాగే చూస్తున్నాడు జై సీరియస్గా. అయ్ బాబోయ్ అనవసరంగా ఏదేదో అనేశాను, అందుకే నాకు బుద్ధి లేదు అంటారు అందరూ అని భయపడుతూ సారీ బావా అంటుంది. పకోడీ చేసి పైకి తీసుకురా అంటూ బయటికి వెళ్ళిపోయాడు జై సీరియస్గా. మళ్ళీ ఏడుపు మొదలు పెట్టింది పప్పి. ఈసారి ఆనియన్స్ కట్ చేస్తున్నందుకు కాదు. శాలిని, అమ్మ శాలిని, బేబీ శాలిని అంటూ పరిగెత్తుకుంటూ వచ్చాడు గంగూబాయ్. తండ్రిని చూసి ఏమైందో అనుకుంటూ ఏమైంది డాడీ, ఎందుకంత కంగారు పడుతున్నారు అడిగింది శాలిని. అమ్మ సాత్విక్ని వదిలేశారు కానీ అంటాడు. చెప్పు డాడీ, ఏమైంది సాత్విక్కి భయపడుతూ అడిగింది. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. మరో మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.